హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ త్రీలోకి వెళ్ళిపోదామా? నువ్వు ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మేఘనా కదూ అన్న అజీం ప్రశ్నకు అవును తనే అని నవ్వింది శ్రవంతి. ఈమె మీ ఇంటి దగ్గరుంది ఏంటి శ్రవంతి? అంటే తిను అని కాస్త సంశయంగా అడుగుతున్న అజీంతో, తను మా మామయ్య కూతురు, కానీ కాలేజ్లో అలా తెలియటం వల్ల అనవసరంగా లేనిపోని ఇబ్బందులు కదా అని నేనే చెప్పొద్దన్నాను. ప్రజెంట్ మీకు తెలిసింది, అంతకు మించి వేరెవ్వరికీ ఈ విషయం తెలియదు అంది శ్రవంతి. లోపలికి రండి సార్ అంది మేఘ నవ్వుతూ. అజీంని వాళ్ళ ఇంట్లో చూసిన ఆనందం తట్టుకోలేక లోపలే మురిసిపోతూ రాఘవమ్మ గారిని పిలిచి అజీంని పరిచయం చేసింది శ్రవంతి. ఇంతలో మేఘన కాఫీ పెట్టుకుని రావడంతో తాగి కాసేపు కూర్చుని మాట్లాడి బయలుదేరాడు అజీం. అప్పుడే అజీం వెళ్ళిపోవటం ఇష్టం లేని మేఘన, అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి సార్, కాఫీ ఎలా ఉందో చెప్పనే లేదు అంది సిగ్గుపడుతూ. బాగుంది మేఘన, నువ్వు చదువులోనే అనుకున్నా, బట్ కాఫీ పెట్టడంలో కూడా ఫస్ట్ అని ఈరోజే అర్థమైంది అని చిన్న కాంప్లిమెంట్ ఇచ్చి, ఇక నేను బయలుదేరుతాను శ్రవంతి, నమస్తే అమ్మా అని రాఘవమ్మ గారికి చెప్పి బయటకు వచ్చాడు అజీం. ఇదేంటి సార్ ఇంటికి వచ్చినా కూడా రేపు సినిమాకి వెళ్దామని అక్క అడగటమే లేదు, అయినా అక్కే అడగాలేంటి, నేను అడిగినా సరే కదా అనుకుని కాస్త ముందుకు వెళ్ళి, సార్ రేపు మీరు ఫ్రీగా ఉంటారా అని అడిగింది మేఘన కాస్త భయంగా. లేదు మేఘన, నేను కొంచెం పనుండి ముంబై వెళ్ళాల్సి ఉంది, అందుకే త్రీ డేస్ వరకు కాలేజ్కి కూడా రావటం లేదు అన్నాడు అజీం చాలా సింపుల్గా. ఛా, ఇంత కష్టపడి అక్కని బర్త్డేకి ఒప్పించింది అజీం సార్ వస్తారనే కదా, కానీ తనకి కుదరదు అంటున్నారు. విషయం చెప్తే ఖచ్చితంగా అతను వస్తారు అని మనసులోనే అనుకుని, సార్ అది రేపు అక్క అనేసరికి, ఊరుకో మేఘా, ఇంటికి వచ్చారు కదా అని మరీ ఎక్కువ విసిగిస్తే నెక్స్ట్ టైం రావటానికి భయపడిపోతారు అంటూ నవ్వేసింది శ్రవంతి మిగిలిన విషయం చెప్పనివ్వకుండా ఆపుతూ. సరే శ్రవంతి బాయ్ అని చెప్పి బయలుదేరిపోయాడు అజీం. ఏంటక్క మంచి అవకాశాన్ని మిస్ చేశావు, నీ పుట్టినరోజు అని చెప్తే ఖచ్చితంగా అజీం సార్ ఊరు వెళ్లకుండా మనతో పాటు మూవీకి వచ్చేవాళ్ళు అంది మేఘన కాస్త బాధగా. నాకు మూడ్ లేదు మేఘా, నిజానికి రేపు మనం కూడా బయటికి వెళ్ళటం లేదు, ఇంకొకసారి మూవీకి వెళ్దాం, ఈసారి మాత్రం నన్ను వదిలేయండి అంది శ్రవంతి కాస్త నీరసంగా. ఏమైందక్కా, ఉదయం బాగానే ఒప్పుకున్నావు కదా, ఇంతలో ఒక్కసారిగా అంత డల్ అయిపోయావు అన్న మేఘనతో, ఏం లేదు మేఘ, అంతేకాదు రేపు నేను కాలేజ్కి కూడా రావటం లేదు, నాకు కొంచెం అనీజీగా ఉంది కాబట్టి రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను అన్న శ్రవంతి మాటలకు, అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. మేం కాలేజీ నుండి వచ్చేసిన తరువాత నీకు అజీం సార్కి మధ్యలో ఏమైనా గొడవ జరిగిందా అక్క? లేక ఇంకెవరైనా ఫ్యాకల్టీతో ఇబ్బంది కలిగిందా? చెప్పక్క అంటూ ప్రెజర్ చేసింది మేఘన. ఏంటి మేఘ, చిన్నపిల్లలా అర్థం చేసుకోవు? అనీజీగా ఉంది అని చెప్తున్నాను కదా, నన్ను కాసేపు రెస్ట్ తీసుకొని అని కోపంగా తన గదికి వెళ్ళిపోయింది. తన గదిలోకి వెళ్ళి చీర మార్చుకుని నైట్ డ్రెస్ వేసుకుని మంచంపై చతికిలపడ్డ శ్రవంతి మెదడులో ఎన్నో ఆలోచనలు వాయువేగంతో పరుగులు పెడుతున్నాయి. మర్చిపోవాలి అనుకున్న ఎన్నో జ్ఞాపకాల దొంతర్లు మళ్ళీ మళ్ళీ కళ్ళ ముందుకు వచ్చి కలవరపెట్టడం మొదలయ్యాయి. ఆలోచనలను అదుపు చేయాలని బలవంతంగా కళ్ళు మూసుకుని తలగడ వెనక్కి దన్ను పెట్టుకుని అలా చేరబడింది శ్రవంతి. ఇదిలా ఉంటే అక్కడ అనుకోకుండా కాలేజీలో ఏదో పనుండి వెనక్కు వచ్చిన రాహుల్ అమర్ శ్రవంతి ఉంటుండగా వాష్రూంలోకి దూరిన విషయం చూసేశాడు. ఆ తర్వాత అమర్ క్యాజువల్గా బయట నుండి రావడం కూడా గమనించాడు. కానీ లోపలికి వెళ్ళిన అమర్ లోపలి నుండి తిరిగి రాకుండా బయటికి ఎలా వచ్చాడో అన్న విషయం మాత్రం అర్థం కాలేదు తనకు. అదే విషయం గురించి ఒక దగ్గర బైక్ పార్క్ చేసి నించుని ఆలోచిస్తున్నాడు. సలీంతో కారులో వెళ్తున్న గాయత్రి మధ్యలో తనకు కావలసిన వస్తువులు కొనుక్కుని ఇంటికి వెళ్లేందుకు కారెక్కింది. అమర్ తను చేసే పనులకు భయపడ్డం కాదు కదా, కనీసం తన వైపు కూడా చూడకపోవడంతో తరువాత ఏం చేయాలో అని తీవ్రంగా ఆలోచిస్తోంది గాయత్రి. గాయత్రి తను అమర్ని ఇంతలా కోరుకుంటున్నా తనని ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడో అన్న ఆలోచనతోనే చిరాగ్గా ఉంది. అందుకే కాసేపు విండో ఓపెన్ చేసి ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటూ బయటకు చూస్తున్న గాయత్రికి ఆలోచించుకుంటూ బైక్పై కూర్చున్న రాహుల్ కనిపించాడు. వెంటనే కారు ఆపిన గాయత్రి రాహుల్ దగ్గరకు వెళ్ళింది. గాయత్రిని అలా అక్కడ సడన్గా చూసేసరికి రాహుల్ కాస్త తడబడ్డాడు. దాంతో తన తడబాటుతనం, ఏదో తెలియని టెన్షన్ అర్థమవుతూనే ఏదో ముఖ్యమైన విషయమే ఉంది అని అనుకుంది గాయత్రి. రాహుల్, నువ్వేంటిక్కడ, అది కూడా రోడ్డుపై అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? అసలేం జరిగింది అన్న గాయత్రితో జరిగిన విషయం చెప్పాలా లేక వద్దా అని సంశయిస్తూ నిల్చున్నాడు రాహుల్. ఏంటి రాహుల్, నేను ఇంత మాట్లాడుతున్నా నువ్వు సమాధానం ఇవ్వకుండా ఆలోచిస్తున్నావంటే ఖచ్చితంగా అది అమర్ గురించే కదా. నువ్వు చూసినా లేదా తెలుసుకున్న విషయం నాకు చెప్పాలా వద్దా అనే కదా నీ ఆలోచన అంటూ సూటిగా గాయత్రి అడిగేసరికి గొంతుకకు రాయి అడ్డుపడ్డట్టు అయింది రాహుల్కి. చెప్పు రాహుల్, అయినా నా దగ్గర మాట్లాడడానికి నీకెందుకు మొహమాటం? అసలేం జరిగింది? అమర్ మళ్ళీ ఏమైనా తిక్క పని చేశాడా అంటూ అడుగుతున్న గాయత్రికి ఇక తన మనసులో మెదులుతున్న ఆలోచన చెప్పకుండా దాచలేకపోయాడు రాహుల్. అందుకే తను కాలేజీలో చూసిన విషయం చెప్పటం మొదలుపెట్టాడు.
అది గాయత్రి, ఈరోజు కాలేజ్ అయిపోయి అందరూ వెళ్ళిపోయిన తరువాత ఏం జరిగిందంటే అంటూ గాయత్రికి కాలేజీలో జరిగింది, అక్కడ తను చూసింది మొత్తం వివరంగా పూసగుచ్చినట్లుగా చెప్పాడు రాహుల్. ఏంటి రాహుల్, నువ్వు చెప్తున్నది నిజమా? అసలు ఆ శ్రవంతి వాష్రూంలో ఉంటుండగా అమర్ బాత్రూంలోకి వెళ్ళాడా? నువ్వు సరిగానే చూసావా అంటూ రెట్టించిన స్వరంతో కాస్త కోపంగానే అడిగింది గాయత్రి. అయ్యో గాయత్రి, అది నిజమే, నా కళ్ళతో నేనే స్వయంగా చూశాను. అందుకే కదా నా తల పగిలిపోతోంది. అసలు వాష్రూంలోకి వెళ్ళిన వాడు బయట నుండి ఎలా వచ్చాడో ఎంత ఆలోచించినా అర్థమే కావటం లేదు. శ్రవంతి మేడం కూడా గొడవకు చేయకుండా ఎందుకు మౌనంగా ఉంది అనే విషయం కూడా అర్థం కాలేదు. కాబట్టే పిచ్చెక్కి ఇక్కడ ఇలా నిలబడి ఆలోచిస్తున్నాను అన్నాడు రాహుల్. రాహుల్ మాటలు విన్న గాయత్రికి తన మాటలు పూర్తిగా నమ్మశక్యంగా లేకపోయినా ఖచ్చితంగా మళ్ళీ శ్రవంతి అమర్ మాట్లాడుకున్నారు అని మాత్రం అర్థమైంది. కానీ ఎలా, ఎందుకు అనేది మాత్రం తనకు అర్థం కాలేదు. ఏదేమైనా ఇద్దరికీ మధ్య ఏదో రిలేషన్ స్టార్ట్ అయింది అనిపించింది. ఒకవేళ అమర్ లోపలికి వెళ్ళి ఉంటే శ్రవంతి బలవంతంగా బయటికి నెట్టేసి ఉంటుందా? లేకపోతే కాసేపు ఇద్దరూ టైం స్పెండ్ చేసిన తరువాత తనకి తానుగా అమర్ బయటికి వచ్చేసి ఉంటాడా? తను బయటికి వచ్చిన విషయం రాహుల్ గమనించలేదా అంటూ ఎన్నో ఆలోచనలు తన మెదడులో పరుగులు పెడుతున్నాయి. ఏదేమైనా వాళ్ళిద్దరికీ మధ్య ఖచ్చితంగా రిలేషన్ మెయింటైన్ అవుతోంది. అది ఆదిలోనే తుంచేయమంటే ఈ అజీం అక్కర్లేని సోది చెప్తాడు తప్ప చెప్పిన పని ఒక్కటి చేసి పెట్టడు. శ్రవంతి, చివరికి అమర్ని నీ వెంట పిచ్చివాళ్లా తిరగడమే కాకుండా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడానికి సిద్ధమైపోయేలా చేశావన్నమాట. ఇక చూస్తూ ఊరుకోకూడదు. ఏం చేసైనా నిన్ను తన కంటికి కనపడకుండా చెయ్యాలి. అందుకు ఎంత దూరమైనా వెళ్తా, ఏమైనా చేస్తా, చివరికి నీ ప్రాణం తీయడానికైనా వెనకాడను అని కోపంగా తనలో తానే అనుకుని కారెక్కింది గాయత్రి. గతాన్ని గుర్తు చేసుకుంటూ పెళ్లి కూతురు అలంకరణలో కూర్చుని ఉన్న గాయత్రి గట్టిగా తనని కుదుపుతూ గాయత్రి గాయత్రి అన్న పిలుపు వినిపించగానే ఒక్కసారిగా గతం నుండి బయటకు వచ్చింది గాయత్రి. ఎదురుగా సత్య నవ్వుతూ కనిపించడంతో చుట్టూ చూసుకుంది గాయత్రి. ఇప్పటి వరకు తను గడిచిపోయిన గతాన్ని గుర్తు చేసుకుంటూ కూర్చున్న విషయం గుర్తుకొచ్చి మౌనంగా ఉండిపోయింది. ఏంటి గాయత్రి, ఏమైంది? రాబోయే ముహూర్తం గురించి ఆలోచించుకుంటున్నావా? రేపటి నుండి అమర్ ఇష్టంతో సంబంధం లేకుండా తనకు భార్యగా మారబోతున్నావు కదా అని నవ్వుతూ అడుగుతున్న సత్య చిరునవ్వు వెనుక ఎంత వెటకారం ఉందో స్పష్టంగా తెలుస్తోంది ఆమెకు.
ఏంటి, నన్ను ఏడిపించడానికి వచ్చావా సత్య? నన్ను వెక్కిరించడానికి వచ్చావా? లేక దెప్పి పొడవడానికి వచ్చావా అంది గాయత్రి కాస్త ఆవేశంగా కూర్చున్న చోటు నుండి లేచి నిలబడి. ఏంటి గాయత్రి అలా మాట్లాడుతున్నా? నేనెందుకు అలా చేస్తాను? అయినా అవే మాటలు గాయత్రి. నేనెందుకు నిన్ను ఏడిపిస్తాను? ఎందుకు ఇబ్బంది పెట్టడానికి చూస్తాను? వీలైతే ఎదుటి వ్యక్తికి సహాయం చేసే గుణమే కానీ ఇతరులను బాధపెట్టే గుణం కాదు నాది అన్నాడు సత్య. ఆ మాట సూటిగా తన గుండెను తాకింది. వెంటనే సత్య వైపు ఆవేశంగా చూస్తూ, చూడు సత్య, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇటువంటి టైంలో అనవసరంగా నా మూడ్ స్పాయిల్ చేయటానికైతే నువ్విక్కడ ఒక క్షణం కూడా ఉండొద్దు. వెంటనే వెళ్ళిపో. అయినా నీకు నాకన్నా వేరే వాళ్లే ముఖ్యమని నాకు అర్థమైంది. అందుకే ఈ హ్యాపీ మూమెంట్ని నువ్వు ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోలేవు. అందుకే వెళ్ళిపో సత్య అంది గాయత్రి. నిజంగానే నువ్వు ఇది హ్యాపీ మూమెంట్ అనే అనుకుంటున్నావా గాయత్రి? మనస్ఫూర్తిగా నువ్వు ఈ క్షణాన్ని ఆస్వాదించగలుగుతున్నావా? సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నావా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు అన్నాడు సత్య. ఏంటి సత్య, మాటలతో నన్ను బాధ పెట్టాలనే చూస్తున్నావా? నాకిది హ్యాపీ మూమెంట్నే. నిజంగా నాకు ఇది హ్యాపీ మూమెంట్నే. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకొన్ని గంటల్లో నేను కోరుకున్నది నా సొంతం అవ్వబోతోంది. ఇక జీవితకాలం అమర్ నావాడు అంటూ కాస్త గర్వంగా చెప్పింది గాయత్రి. నీవాడా? ఎలా అవుతాడు? తను ఇష్టపూర్వకంగా నీతో పెళ్లిపీటల మీద కూర్చుంటే నీ వాడవుతాడు. నీ మెడలో మూడు ముళ్ళు వేస్తే నీ వాడవుతాడు. అంతేకాని ఇలా బలవంతంగా బెదిరించి భయపెట్టి ఒక మనిషిని సొంతం చేసుకోవడం ఎంతవరకు కరెక్టో ఆలోచించు గాయత్రి. అయినా ఇప్పటికీ ఆలస్యం కాలేదు. నా మాట విని అమర్ని శ్రవంతిని కలుపు, వాళ్ళిద్దరినీ సంతోషంగా ఉండనివ్వు అన్న సత్య మాట పూర్తవ్వకుండానే తన చంప పగలేలా గట్టిగా సౌండ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య. ఏంటిది సడన్గా గతం అంటున్నారు అని అనుకుంటున్నారా? మొదటి త్రీ ఫోర్ ఎపిసోడ్స్కి ఇది కంటిన్యూషన్ అని ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. అర్థం కాకపోయి ఉంటే ఫస్ట్ ఎపిసోడ్స్ వినండి. ఓకేనా? Bye bye.